Google సంస్థ మరో కొత్త ఫీచర్ను తీసుకురాబోతుంది. ఇది వినియోగదారులకు మరింత నచ్చుతుందని గూగుల్ పేర్కొంది. ప్రాజెక్ట్ ఆస్ట్రా గూగుల్ కొత్త మల్టీ మోడల్ ఏఐ అసిస్టెంట్. ఈ సంవత్సరం గూగుల్ ఐఓతో ఆండ్రాయిడ్ కంపెనీ వర్క్ స్పేస్, ఫోటోలు, ఇతర యాప్లలో సేవల కోసం ఏఐ ప్రయత్నాలు, మోడళ్లు, ఫీచర్లను ప్రదర్శించింది. అయితే ఈ కార్యక్రమం సందర్భంగా కంపెనీ ప్రాజెక్ట్ ఆస్ట్రా అనే సరికొత్త ఏఐ ఏజెంట్ను ప్రకటించింది. ఇది కెమెరా ఆధారిత చాట్బోట్. ఇది రోజువారీ జీవితంలో ఉపయోగపడుతుంది. Google deep mind C E O Demis Hassabis multi model A I assistant నిజ సమయ ప్రారంభ వర్షన్ ఎలా పనిచేస్తుందో రికార్డ్ చేసిన డెమో వీడియోను ప్రదర్శించారు. ప్రాజెక్ట్ ఆస్ట్రా అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. కెమెరా లెన్స్ ద్వారా ప్రపంచాన్ని చూడగలిగే మల్టీ మోడల్ ఏఐ అసిస్టెంట్ అయిన ప్రాజెక్ట్ ఆస్ట్రా ప్రారంభ వర్షన్తో ఏఐ సహాయకుల భవిష్యత్తును గూగుల్ ప్రదర్శించింది. కొత్త ఏఐ ఏజెంట్ శక్తివంతమైనది. జెమినీ ఏఐ మోడల్ ప్రస్తుత వర్షన్ కంటే అధునాతనమైనది. ఏఐ ఏజెంట్ దాని అధునాతన సామర్థ్యాలతో యూనివర్సల్ అసిస్టెంట్ కావాలని తాను కోరుకుంటున్నట్లు హసాబిస్ హైలైట్ చేశారు. కెమెరా వ్యూ ఫౌండర్ సహాయంతో ఏఐ చాట్బోట్ మనుషుల్లాగానే తన ముందు ఉంచిన వస్తువుల గురించి తెలియజేస్తుంది. వాటి గురించి పలు విషయాలు తెలుపుతుంది. టెక్స్ట్, ఆడియో, వీడియోల ద్వారా వినియోగదారులు అడిగే ప్రశ్నలకు ప్రాజెక్ట్ ఆస్ట్రా సమాధానం తెలుపుతుంది. ముందే రికార్డ్ చేసిన వీడియో డెమోలో ప్రదర్శించినట్లుగా ఇది మనుషుల్లాగానే మాట్లాడుతుంది. కొన్ని ప్రశ్నలకు తెలివిగా సమాధానం ఇవ్వగలదు. ఏఐ ఏజెంట్కు అవగాహన, గ్రహణ శక్తి, స్థాన అవగాహన వంటి పలు నైపుణ్యాలు కూడా ఉన్నాయి. ఇది వినియోగదారు పరిసరాలకు సమీపంలో ఉన్న వస్తువులను సులభంగా గుర్తించగలదు. వీడియో ద్వారా అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెబుతుంది. గదిలో తప్పిపోయిన వస్తువులను కూడా కనుగొనవచ్చు. గూగుల్ సీఈఓ హస్సాబిస్ మాట్లాడుతూ ఈ ప్రాజెక్ట్ వినియోగదారులకు చాలా ఉపయోగపడుతుంది. ఒక ఏజెంట్ నిజంగా ఉపయోగకరంగా ఉండాలంటే వ్యక్తుల మాదిరిగానే సంక్లిష్టం, చైతన్యవంతంగా ఉండాలి. ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి, ప్రతిస్పందించాలి, సందర్భాన్ని అర్థం చేసుకుని చర్యలు తీసుకోవాలి, వస్తువులను గుర్తించాలి అని పేర్కొన్నారు.